హలో అండి, నమస్తే. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కోటంచండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, స్వామిని దర్శించుకోండి. ఇక్కడ చాలా మహిమగల దేవుడండి. కోటంచు లక్ష్మీ నరసింహస్వామి అంటే చాలా ఫేమస్. ప్రతి ఒక్కరూ ఇక్కడికే రావడానికి ఇష్టపడతారు. ఎందుకంటే గుడి కూడా అంతే అందంగా చాలా మంచిగా అయితే ఉంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, గుడి ఎలా ఉందనేది దేవుడిని దర్శించుకోండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అయితే చూసేయండి.
చూశారు కదా, దేవుణ్ణి దర్శించుకున్నారు కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఫేమస్ కోటంచు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంతే చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ మనం అనుకున్నవైతే తప్పకుండా నెరవేరుతాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చాలా బాగుంటుందండి. ఒక్కసారైనా స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ అయితే తప్పకుండా చేయండి. Thanks for watching.